Hello friends, ఈరోజు వీడియోలో గులాబీ మొక్క వందల్లో గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలంటే అవసరమైన ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా గులాబీలు ఎన్ని పూసాయో, అలాగే కొత్త మొగ్గలు, చిన్న మొగ్గలు, చిగుర్లు అన్నీ వస్తున్నాయండి. ఇలా మొగ్గలు పువ్వులు రావాలంటే ఖచ్చితంగా ఈ మల్టీపర్పస్ ఫర్టిలైజర్ని ఇవ్వాల్సిందే. నమస్తే, నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈ వీడియోను మొదటిసారి మీలో ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చివరిలో నేను ఇంపార్టెంట్ రెండు టిప్స్ని అయితే తెలియజేస్తానండి. అంటే రోజా మొక్క ఎంత హెల్తీగా పెరుగుతూ ఎలాంటి పెస్ట్ లేకుండా హెల్తీగా పెరగాలంటే అవసరమైన రెండు ఇంపార్టెంట్ టిప్స్ని మీకు తెలియజేస్తాను. మీరు స్కిప్ చేశారనుకోండి, ఇలాంటి ఇంపార్టెంట్ టిప్స్ మీరు మిస్ అయిపోతారు. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ గులాబీ పువ్వుల కలర్ చూడండి, ఎంత మంచి రంగులో ఎంత పెద్ద సైజులో వచ్చాయో. ఇవన్నీ నాటు వెరైటీస్ అండి. మామూలుగా అయితే ఇంత పెద్ద సైజులో మన టెర్రస్ మీద రావు. కాకపోతే మంచి మనము fertilizers ఇస్తూ ఉంటే ఇంత మంచి కలర్లో ఇంత పెద్ద మొగ్గలు, ఇంత పెద్ద పువ్వులు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మొగ్గలైతే వస్తూ ఉంటాయి, కానీ అవి పూర్తిగా విచ్చుకోకుండా రాలిపోతూ ఉంటాయి లేదా మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా గులాబీ మొక్కకు ఎక్కువ ఫ్లవర్స్ రావాలంటే మనం తప్పకుండా organic fertilizers తరచూ ఇస్తూ ఉండాలి. అలాగే కొన్ని టిప్స్ను కూడా ఫాలో అవ్వాలండి మొక్కకు సంబంధించి. ఈ మొక్క రోజా మొక్క అనేది తొందరగా ఫంగల్ ఇన్ఫెక్షన్కి గురి అవుతూ ఉంటుంది. సో మనము మంచి టిప్స్ను కానీ తెలుసుకొని ఆ టిప్స్ను మనం ఫాలో అవుతూ ఉంటే మన మొక్క అయితే చాలా సేఫ్టీగా హెల్తీగా పెరగడమే కాకుండా మంచి ఫ్లవర్స్ కూడా వస్తాయండి. ఈరోజు చెప్పబోయే రెండు ఇంపార్టెంట్ టిప్స్లో మొదటిది ఏంటంటే ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా మంచి జాగ్రత్తలు తీసుకోవాలండి. మనకి ఫ్లవరింగ్ కంప్లీట్ అవ్వంగానే ఎక్కువ బ్రాంచెస్ రావాలంటే మనము ప్రూనింగ్ కంపల్సరిగా చేసుకోవాలి. కాకపోతే ప్రూనింగ్ చేసిన తర్వాత ప్రూనింగ్ చేసిన కొమ్మ నుంచి మొక్కలకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉందండి. అందువల్ల మనము ఎక్కడైతే ఆ మొక్కను ఆ ఫ్లవరింగ్ చేసిన ప్లేస్ను మనం కట్ చేస్తామో అక్కడ పసుపు కానీ, దాల్చిన చెక్క పౌడర్ కానీ, ఏదైనా ఫంగిసైడ్ కానీ ఏదైనా అప్లై చేసుకోవాలి. లేకపోతే ఆ కొమ్మ నుంచి మొక్కలకి డైబ్యాక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. దీని మీద నాది ఒక వీడియో ఉందండి. రోజెస్లో తరచుగా వచ్చే ఈ ప్రాబ్లం నుంచి మనం మొక్కలను కాపాడుకోవాలి, ఎలా కాపాడుకోవాలి అనేది డైబ్యాక్ ప్రాబ్లం గురించి ఆ వీడియోని నేను మీ డిస్క్రిప్షన్లో పెడతానండి. అందరూ తప్పకుండా చూడండి. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లం అండి. మొక్క చాలా వరకు చనిపోవడానికి కారణమే ఈ డైబ్యాక్ ప్రాబ్లము. సో ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఆ వీడియోలో ఉంది. సో అందరూ తప్పకుండా చూడండి.
ఇక సెకండ్ టిప్ ఏంటంటే ఆకులు ఎల్లోయిష్గా అయిపోవటం, ఆకు ముడత, ఈ రెండు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అండి. నా మొక్కల్లో అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. చూడండి ఆకులు ఎంత హెల్తీగా ఉన్నాయి, ఎక్కడ కానీ ఆకు ముడత లేదు. సో నేను దీనికి ఒక వీడియో చేశానండి, ఇంత హెల్తీగా ఆకులు రావటానికి, ఆకులు ఎల్లోయిష్గా కాకుండా ఇంత హెల్తీగా రావడానికి నేను ఒక వీడియో ఉందండి, నా ఛానల్లో ఉంది. ఆ వీడియోను కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ రెండు టిప్స్ను కానీ మీరు ఫాలో అయ్యారనుకోండి, ప్రూనింగ్ చేసేటప్పుడు డైబ్యాక్ సమస్య రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ ఆకులకు కొమ్మలకు వచ్చే ఎల్లోయిష్గా అయిపోవటం, ఆకు ముడత ఇలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి మొక్కను ఏ రకంగా కాపాడుకోవాలి, ఇలాంటి రెండు ప్రాబ్లం నుంచి మొక్కను కాపాడామనుకోండి మొక్క హెల్తీగా పెరుగుతూ ఇంకా చిగుర్లు రావటం, ఇంకా మొగ్గలు రావటం అంతా స్టార్ట్ అవుతుంది. ఈ రెండు టిప్స్ను మీరు ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ మనము గులాబీలు గుత్తులు గుత్తులుగా రావాలంటే ఎలాంటి ఎన్పీకే ఫర్టిలైజర్ని ఇవ్వాలనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందామండి. ఇవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకున్న home made fertilizers అండి. చాలా రిచ్ ఎన్పీకే fertilizers. ఇందులో మొదటిది ఏంటంటే onion peels plus egg shells powder రెండు కలిపి ఒక 4 రోజుల క్రితమే బెల్లం యాడ్ చేశానండి. ఇందులో కలిపి పెట్టి చేసుకున్న ద్రావణం. నెక్స్ట్ పొటాటో పీల్స్ fertilizer అండి. ఇది మంచి NPK fertilizer. Next third one ఏంటంటే మన అరటి పండ్లు ఉంటాయి కదండి, బనానాస్, దాన్ని లోపల గుజ్జు మనం తినేసిన తర్వాత ఆ పైన పొట్టును మళ్ళా పర్మెంటెడ్ చేసుకున్నాను. ఈ ఫోర్త్ వన్ బూడిదండి, బూడిదని పర్మెంటెడ్ చేసుకున్నాను. ఒక 4 రోజులు వాటర్లో వేసేసాను. నెక్స్ట్ ఇదేంటంటే బీట్రూట్ వాటర్ అండి. పాడైపోయిన లేదా మెత్తబడిపోయిన బీట్రూట్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని వాటర్లో వేసుకొని పర్మెంటెడ్ చేసుకున్నానండి. కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా 4 డేస్ ముందే చేసుకున్నాను. ఇది మాత్రం బియ్యం కడిగిన నీళ్ళు, ఇది కూడా బీట్రూట్ వాటరే అండి. బీట్రూట్ వాటర్ మాత్రం 2 బాటిల్స్లో ఉంది. ఫైనల్గా నేను వేస్ట్ డీకంపోస్ట్ వాటర్ తీసుకున్నానండి. ఇది ఆప్షనల్, మన దగ్గర ఉన్నా లేకపోయినా పర్వాలేదండి. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే సరిపోతాయి. Onion peel fertilizer, potato peel fertilizer, banana peel fertilizer, ఈ బీట్రూట్ వాటరు ఇవన్నీ కూడా ఒక 3-4 రోజులు ముందే తయారు చేసి పెట్టుకున్నానండి. ఇవి వాటర్ వేసేసి మనము పర్మెంటెడ్ చేసుకోవచ్చు. ఇక బూడిదను కూడా 4 డేస్ ముందే తయారు చేసుకున్నాను. ఇక బియ్యం కడిగిన నీళ్లు మాత్రం 2-3 రోజులది కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనము ఫిల్టర్ చేసుకునేటప్పుడు ఆ వచ్చే పీల్స్ అన్నీ కూడా మళ్ళీ సెకండ్ టైం వాడుకోవటం కోసం నేను అన్నీ మళ్ళీ ఒక బాటిల్లో వేసుకుంటున్నానండి. మళ్ళీ రెండోసారి కూడా వీటిని వాడుకోవచ్చు. ఇందులో మొక్క ఫ్లవరింగ్కి అవసరమైన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియము, కాల్షియము, ఇంకా అన్ని రకాలైన మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఉన్నాయండి. ఇలా వచ్చిన ఈ ఫిల్టర్లో వచ్చిన ఇవన్నీ కూడా రెండోసారి వాడుకోవటం కోసం నేను మళ్ళీ సెకండ్ టైం వాడుకోవటం కోసం నేను పక్కకు ఉంచుకుంటున్నాను. అందులో న్యూట్రియంట్స్ అన్నీ ఒక్కసారికి కంప్లీట్ అవ్వవండి, 2-3 సార్లుగా కూడా మనం వాడుకోవచ్చు.
నా మొక్కలు అంత హెల్తీగా ఉండి అంత మంచి ఫ్లవరింగ్ రావడానికి కారణం నేను ఇచ్చే ఈ లిక్విడ్ fertilizers అండి. చాలామంది అడుగుతూ ఉంటారు, మీ మొక్కల్లో మాత్రం ఫ్లవరింగ్ వస్తూ ఉంటాయి కానీ మా ఫ్లవర్స్ మాత్రం రావటం లేదని. ఇలాంటి fertilizers మనం home made fertilizers తయారు చేసుకొని ఇస్తూ ఉన్నారనుకోండి, ఎలాంటి మొండి మొక్కల్లో అయినా కూడా ఫ్లవరింగ్ రావాల్సిందే అండి. రావు అనే దానికి ఆస్కారమే లేదు, మంచి ఫ్లవరింగ్ వస్తాయి. ఇది మొక్క ఫ్లవరింగ్కి అవసరమైన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ ఇందులో ఉంటాయి కదా. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ని తయారు చేసుకొని ఈరోజు ఇచ్చాం కదండి, ఆ పక్కన ఉన్న పీల్స్ అన్నీ కూడా మళ్ళీ రెండోసారిగా మనం వాడుకోవడానికి 5 డేస్ టైం సరిపోతుంది. సో 5 డేస్ తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఇస్తానండి. ఇలాంటి fertilizers తయారు చేసుకొని మనం మొక్కలకి ఇస్తూ ఉన్నామనుకోండి, అసలు నాకు ఫ్లవర్స్ రావటం లేదు అనే సమస్య ఉండదు. అన్ని రకాల మొక్కలకి, అన్ని రకాలైన ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇది ఇవ్వచ్చండి. నేను ఈరోజు నా రోజెస్కి ఇస్తున్నాను. మీరు ఏ ఫ్లవర్స్ అయినా కూడా ఇవ్వండి, ఏ ఫ్లవర్ ప్లాంట్స్కైనా కూడా ఈ ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎంత క్వాంటిటీ తయారు చేసుకోవాలనేది మన దగ్గర ఉన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. నా దగ్గర ఉన్న చాలా రకాలైన మందారాలు, రోజెస్, చామంతులు, ఇంకా అడీనియమ్స్ అయితే వందల్లో ఉన్నాయండి. అన్ని రకాలైన ఫ్లవరింగ్ ప్లాంట్స్కి నేను ఇస్తున్నాను. ఇంకా మల్లెలు కూడా స్టార్ట్ అవుతాయి కదా, సో వీటన్నింటికి నేను 100 రూపీస్ టబ్లో నేను తయారు చేసుకుంటున్నానండి. ఇక ఎంత రేషియోలో ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ అండి. దీనికోసం ఇది మనం న్యాచురల్గా తయారు చేసుకుంటున్న ఆర్గానిక్ fertilizer అండి. దీనికి మనం 1:5 నుంచి 1:10, 1:20 ఏ రకంగా అయినా తయారు చేసుకోవచ్చండి. దీనివల్ల హాని అయితే కలగదు. మనం తయారు చేసుకున్న లిక్విడ్ బాగా చిక్కగా ఉన్నింది అనుకోండి, 1:10 రేషియోలో కలుపుకోండి. అలా కాకుండా పలుచుగా ఉందనుకోండి 1:5 రేషియోలో కలుపుకోండి. లేదా అనుకుంటే 1:20 రేషియోలో కూడా కలుపుకోవచ్చు. మనం ఎలా ఇచ్చినా కూడా మొక్కలకైతే ఏమాత్రం డ్యామేజ్ ఉండదు. సో నేనైతే 1:10 రేషియోలో ఇస్తానండి. ఎప్పుడు కూడా అదే రేషియోని ఫాలో అవుతూ ఉంటాను. అంటే 1 లీటర్ ఈ వాటర్కి 10 లీటర్స్ వాటర్ కలుపుతానండి. అంటే 1 లీటర్ ఫర్టిలైజర్కి 10 లీటర్స్ నేను ఈ వాటర్ కలిపి ఆ రేషియో ప్రకారం నేను మొక్కలకి ఇస్తూ ఉంటానండి. బీట్రూట్ వాటర్ కలపటం వలన మొత్తం వాటర్ అంతా రెడ్డిష్గా అందంగా తయారైంది చూడండి. ఈ బీట్రూట్ వాటర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా రోజెస్లో అయితే మంచి ఫ్లవరింగ్ రావడానికి, ఇంకా మొక్కల్లో మంచి చిగుర్లు రావడానికి, ఫ్లవర్ సైజు పెరగడానికి కూడా ఈ బీట్రూట్ వాటర్ బాగా పనిచేస్తుంది. మనము ఫ్లవరింగ్ ఇచ్చే ముందు, ఈ వాటరింగ్ ఇచ్చే ముందు ఏం చేయాలంటే ఆ రోజు ముందు రోజు కూడా మనం వాటరింగ్ ఇవ్వకుండా బాగా మట్టిని అంతా గుల్లగుల్ల చేసుకొని ఇలా ఇచ్చేసామనుకోండి, మొక్క బాగా పీల్చుకుంటుంది. అదే మనం వాటర్ ఇచ్చేసామనుకోండి, మొక్కకి వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇవ్వడం కంటే ఒక రోజు మొక్కను వాటరింగ్ ఇవ్వకుండా ఆ తర్వాత మనం ఈ fertilizers ఇస్తూ ఉన్నామనుకోండి, మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుందండి ఈ ఫర్టిలైజర్స్ని.
నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూపించానంటే హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని ఎన్ని రకాలుగా నేను తయారు చేసుకుంటున్నాను అనేది అని చాలామంది అడిగారు. ఈ ఫర్టిలైజర్స్ని మీరు ఏ రకంగా వాడుతారని కూడా చాలామంది అడిగారండి. ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఎన్ని రకాలుగా వాడుతున్నాను అనేది. ఇంకా వచ్చే వీడియోస్లో కూడా నేను ఈ ఫర్టిలైజర్స్ని అండి హోమ్ మేడ్ ఫర్టిలైజర్సే, బయట నుంచి ఏమి కొననండి, చాలా వరకు హోమ్ మేడ్ ఫర్టిలైజర్సే వాడుతూ ఉంటాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్, బాయ్ బాయ్.